అంటాం. ఆ ఇందిరమ్మ కట్టిన ఇల్లు ఇప్పటికి ఉన్నాయి, 60 ఏళ్ళ కింద కట్టినాయి. ఆ ఇందిరమ్మకు మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thank you sir. Honourable Minister Sridhar Babu గారి సందేశం.
అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, దివంగత ప్రధాని, ఉక్కు మహిళ, ప్రపంచంలో మేటి నేతగా ఉన్న ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గారు, సహచార మంత్రివర్యులకు, ముఖ్యంగా వేలాదిగా విచ్చేసిన అక్కా చెల్లెళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఒక సంవత్సరం పూర్తి కావస్తుంది మన ప్రజాపాలన వచ్చి. చెప్పిన కార్యక్రమాలు, చెప్పని కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతూ మీ అందరి ఆశీర్వాదంతో రాబో కాలంలో ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తామని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులుగా మేమందరం ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము, ఎంపీలము కలిసికట్టుగా అన్నీ కూడా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని తెలియజేసుకుంటూ, మీరు ఇటీవల ఒక సంఘటన చూస్తున్నారు. మాది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా అంటే కింద ఫ్లోరైడు, పైన మూసి రసాయనాలతోని 30 ఏళ్ళకే 60 ఏళ్ళుగా కనబడుతూ కాళ్ళు చేతులు వంకరై ఎన్నో రకరకాల రోగాలతో చనిపోతుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మూసిని ప్రక్షాళన చేసి 40-50 లక్షల మంది జీవితాలను కాపాడుదామంటే బావా బావమరుదులు, బీజేపీ కేంద్ర మంత్రి, ఇద్దరు కేంద్ర మంత్రులు ఢిల్లీలో ఉండి అభివృద్ధి చేయకుండా గల్లీలలో ఉండి ఆ పని చేయకుండా మా నల్గొండ ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు సోదరులారా. అందుకనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానించి అన్ని కార్యక్రమాలు చేస్తూ చెప్పని మూసి కార్యక్రమాన్ని చేసి మాకు నల్గొండ ప్రజలము ఉంటామో పోతామో తెలియని పరిస్థితులలో మాకు జీవితం మీద ఆశ కలిగింది. అరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంత ధైర్యంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని కార్యక్రమాన్ని చేశాడని, ఒకవైపు రైతులను కాపాడుకుంటూ రుణమాఫీ చేసుకుంటూ అన్ని రకాల స్కీములు చేసుకుంటూ చేస్తుంటే పనిలేని నాయకులు 7 లక్షల కోట్లు అప్పు చేసాయి, 7,000 కోట్లు కూడా ఈ మూసి మీద ఖర్చు పెట్టకుండా ఇవాళ మాట్లాడి దానికి అడ్డం పడదామంటున్నారు. అందుకనే మీరే కథానాయకులుగా ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు నల్లగొండనే కాదు, రంగారెడ్డి, హైదరాబాద్ మూసి ఎమ్మడి పోయే ప్రాంతం 1 కోటి మంది రోగాలతో ఇబ్బంది పడుతుంటే అలాంటి మంచి కార్యక్రమాన్ని కూడా చెయ్యని దుర్మార్గులకు రాబోయే కాలంలో మీరే బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఇందిరాగాంధీ, ఈరోజు ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇందిరమ్మ అంటాం. ఆ ఇందిరమ్మ కట్టిన ఇల్లు ఇప్పటికి ఉన్నాయి, 60 ఏళ్ళ కింద కట్టినాయి. ఆ ఇందిరమ్మకు మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thank you sir. Honourable Minister Sridhar Babu గారి సందేశం.